పడేసిన కాంట్రాక్టర్
ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే. మహిళలను మోసం చేసిన ఆర్కే కాంట్రాక్టర్, మహిళల్ని రోడ్ల పాలు చేసిన ఆర్కే కాంట్రాక్టర్, మహిళల్ని రోడ్ల పాలు చేసిన ఆర్కే కాంట్రాక్టర్ జోక్యం చేసుకోవాలి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెంటనే. జోక్యం చేసుకోవాలి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెంటనే. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న 9 నెలల జీతాలు.
విజయవాడ నగర నడిబొడ్డులో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం సన్నిధిలో కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. శానిటేషన్ వర్కర్లుగా, సెక్యూరిటీ గార్డులుగా, గార్డెన్లుగా వీరికి గత 9 నెలలుగా జీతాలు ఇవ్వకుండా ఆర్కే కాంట్రాక్ట్ అనే సొసైటీ కంపెనీ వారు కార్మికుల యొక్క కడుపులు కొడుతున్నారు. మా జీతాలు నెల నెల ఇప్పించండి మహాప్రభు అని మరి కార్మికులు పక్కనే ఉన్న కలెక్టర్ గారికి మొరపెట్టుకున్నారు, అలాగే కమిషనర్ గారికి మొరపెట్టుకున్నారు, ముఖ్యమంత్రికి చెప్పారు, ఉప ముఖ్యమంత్రికి చెప్పారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి కూడా చెప్పారు. అయినా ఆ కార్మికుల యొక్క జీతాలు ఇప్పించే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వైఖరి వ్యవహరిస్తుంది. కాంట్రాక్టుల పక్షాన కొమ్ము కాస్తుంది. కష్టపడే కార్మికులకి పనిచేసిన వారికి నెల నెల జీతాలు ఇప్పించే బాధ్యత మీకు లేదా? అంబేద్కర్ గారి యొక్క సన్నిధి 120 అడుగుల యొక్క ప్రపంచ స్థాయి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకే మీరు న్యాయం చేయకపోతే, అంబేద్కర్ గారికి రాసినటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మీరు రాజ్యాంగం ప్రకారంగా కార్మికులకి ఏ నెలకా నెల చట్ట ప్రకారంగా వేతనాలు ఇవ్వాలనే విషయం తెలీదా? జీవో ప్రకారంగా 16,600 రూపాయలు ఇవ్వాల్సినటువంటి వేతనం కార్మికులకి కేవలం 10,000 మాత్రమే ఇస్తున్నారు. ఈఎస్ఐ లేదు, పిఎఫ్లు లేవు, సెలవులు లేవు, సిఎల్ లేవు. కార్మికుల చట్టాలు అంబేద్కర్ గారి సన్నిధిలోనే కాలరాయబడుతున్నాయి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ప్రజా పరిపాలకులుగా, ప్రజా ప్రభుత్వంగా మీరు కార్మికుల పక్షాన నిలిచిన వారు అయితే వెంటనే ఈ కార్మికులకి జీవో ప్రకారంగా జీతాలు ఇచ్చి పెండింగ్లో ఉన్నటువంటి 9 నెలల జీతాలు ఇప్పించి ఆ అన్యాయం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకోండి. ఇదే కాంట్రాక్టరు మీ సచివాలయంలో కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్గా రాజ్యం వెళ్తున్నాడు. అటువంటి కార్మికుల్ని కష్టాన్ని దోచేస్తున్నటువంటి కాంట్రాక్టర్కి మీరు ఏ రకంగా సచివాలయాల్లో కూడా కాంట్రాక్టులు ఇచ్చి ఆయన్ని బలపరుస్తున్నారని ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. వెంటనే ఈ కార్మికులకి న్యాయం చేయాలి. లేని యెడల రాబోయే రోజుల్లో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలు ముందుకెళ్తారు సిఐటియుగా. అలాగే ఈ నెల 8వ తారీఖున విజయవాడ కౌన్సిల్ సమావేశంలో సిపిఎం పక్షంగా కూడా ఈ అంశాన్ని మేము లేవనెత్తుతాం. వారికి న్యాయం జరిగే వరకు, వారి వేతనాలు వెంటనే పెండింగ్ వేతనాలు 9 నెలలు ఇచ్చే వరకు, కార్మిక చట్టాలు అమలు చేసే వరకు వారి పక్షాన మేము నిలబడతాం, పోరాటాల్లో కలిసి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ స్మృతివనంలో దాదాపుగా 3 సంవత్సరాల నుంచి 38 మంది కాంట్రాక్ట్ కార్మికులు, మహిళలు, దళిత వర్గానికి చెందిన వాళ్ళు, పేద బడిగిన వర్గాలకు చెందిన మహిళలు పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఎంతో విజయవాడ నగరంలో ప్రతిష్టాత్మకంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతం అంతా కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారి జ్ఞాపకాలను రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఈ స్మృతివనాన్ని ఏర్పాటు చేసింది. మరి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానీ దగ్గర నుంచి కూడా ఈ స్మృతివనాలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా గత 9 నెలల నుంచి కార్మికులకి వేతనాలు బకాయి పడ్డాయి, మా కుటుంబాలు రోడ్లు పడుతున్నాయి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి, మానసికంగా మేము ఇబ్బంది పడుతున్నాం, పిల్లల స్కూల్ ఫీజులు కట్టించుకునే పరిస్థితి లేదు, ఇంటి అద్దె కట్టే పరిస్థితి లేదు, గ్యాస్ బిల్లు, నిత్యావసర సరుకులు టోటల్గా అర్ధాకలతో ఈ కార్మికులందరూ కూడా జీవించే పరిస్థితి కనబడుతూ ఉంది. కాంట్రాక్టర్ దృష్టికి అనేక సందర్భాల్లో తీసుకెళ్ళాం, మా జీతాలు మాకు ఇవ్వమని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. కొత్తగా సంస్కృతి శాఖకి ఇచ్చారు అంటే సంస్కృతి శాఖకి డైరెక్టర్ గారిని కలిసి అయ్యా మా జీతాలు కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, కుటుంబాలు రోడ్లు పడుతున్నాయని చెప్పేసి కూడా చెప్పాం. ఎవ్వరు కూడా ఇప్పటి వరకు కూడా పట్టించుకోని పరిస్థితి. చాలా మొండిగా దుర్మార్గంగా ఈరోజు మహిళా కార్మికులను కూడా లేకోకుండా కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి కనపడుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, లోకేష్ చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, మాది సంక్షేమ రాజ్యం, మహిళల ధ్యేయంగా మేము పనిచేస్తాం, కాంట్రాక్ట్ కార్మికుల్ని మేము ముందుకు తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నాడు. అయ్యా మమ్మల్ని ముందుకు తీసుకురాకపోయినా పర్లేదు కానీ మా 9 నెలల జీతాలు దయచేసి మాకు ఇప్పించండి అని చెప్పేసి కూడా ఈరోజు మీడియా ముఖంగా మేము అడగదలుచుకున్నాం. ఈరోజు గత్యంతరం లేక ఈరోజు అడుక్కునే పరిస్థితి, కుటుంబాలు రోడ్లు పడుతుంటే ఈరోజు స్తుతివాణులకు వస్తున్న సందర్శకుల్ని అయ్యా మా జీతాలు రావట్లేదు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి దిక్కుదోసిన పరిస్థితులు ఈరోజు కార్మికులందరూ కూడా బొచ్చులు పట్టుకొని అడుక్కునే పరిస్థితి. ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉండదు. ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగంలో, అంబేద్కర్ ఉండే ప్రాంతంలో, అంబేద్కర్ ఉండే జ్ఞాపకాల్లో ఈరోజు కార్మికులకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు, కాంట్రాక్టర్ పట్టించుకోవట్లేదు. ఈరోజు ఎట్లా బతకాలి, లేని తిని జీవించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడగదలుచున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం, కాంట్రాక్టరు, ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి 9 నెలలుగా బకాయి పడ్డ వేతనాలను ఇవ్వాలి. ఈ కార్మికులందరూ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈ కార్మికులందరూ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు కల్పించాలి. కార్మిక చట్ట ప్రకారం ఏ అయితే వేతనాలు ఉన్నాయో కార్మికులందరూ కూడా ఇచ్చేదానికోసం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే సిఐటికి అనుబంధంగా ఉన్న సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసి ఈ మహిళలకు అండగా ఉండి ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి.
విజయవాడ నగరం అంబేద్కర్ స్మృతివనంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకి 9 నెలలుగా ఆర్కే ఏజెన్సీ జీతాలు ఎగ్గొట్టడంతో గత్యంతరమైన పరిస్థితుల్లో 3 రోజులుగా ఇవాళ అంబేద్కర్ స్మృతివనం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. 3 రోజులు అవుతున్నా సరే కనీసం ప్రభుత్వం కానీ అధికారులు కానీ కాంట్రాక్టర్ని పిలిపించి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి అని చెప్పే పరిస్థితి లేరు. ఇవాళ ఆడపిల్లలు, దళిత వర్గానికి సంబంధించిన, సామాజిక సంబంధించిన ఉన్న మహిళలు ఉన్నారు. వీళ్ళని అంబేద్కర్ సాక్షిగా వీళ్ళ రోడ్ల పాలు చేయటం అనేది ఏమాత్రం సరైనది కాదు. 9 నెలలుగా జీతాలు లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఎలా గలిస్తే వాళ్ళు ఎలా తింటారు అనే జ్ఞానం కూడా లేకుండా ఇవాళ కాలయాపన చేయటం సరైనది కాదు. ఏదో ధర్నా చేసుకుంటూ పోతున్నారులే, ఏం జరిగిద్దిలే అని చెప్పని అనుకుంటున్నారేమో. సిఐటియుగా ఒక 2 రోజుల పాటు చూస్తాం. రేపు కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని కలిసి మా గోడు, మా బాధను వెల్లపిస్తాం. అప్పటికే కానీ స్పందించకపోతే విజయవాడ నగరంలో ఉన్న అన్ని CITU కార్మిక సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఈ కార్మికులకి న్యాయం జరిగేంత వరకు కూడా CITU ఈ మహిళల తరపున, అంబేద్కర్ స్ఫూర్తివనం కార్మికుల తరపున అండగా ఉంటాం. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు, పాలకులు వెంటనే జోక్యం చేసుకొని ఆర్కే ఏజెన్సీ కాంట్రాక్టర్తో పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. దాంతోపాటు వీళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. మరి ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా ఈ నమ్ముకొని పనిచేయాలని చెప్పేసి అనుకున్న భవిష్యత్తులో ఈ కార్మికులకి ఈఎస్ఐ, పిఎఫ్తో పాటు ప్రభుత్వ పరంగా వీళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి అనేది కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.